YogaVasistha Utpathi Prakaranam. Shri Vasishtha మహర్షి సాక్షి చైతన్యం గురించి చెప్తూ, ఘనీభూతమై సత్యము వలె కనిపించున్న ఈ దృశ్య పదార్థములు, అట్టి దృశ్య పదార్థములను దర్శించచ్చు పొందుతున్న ఈ చిత్తము, ఈ రెండు కూడా మిథ్యయే. అంటే దృశ్య పదార్థములు వాటిని దర్శించుచు పొందుతున్న ఈ చిత్తము రెండు కూడా మిథ్యయే. ఇక ప్రతిబింబ మాత్రమైనట్టు జీవుడు అనబడింది మాత్రం సత్యదృష్టికి నిలబడదు. నీవు, నేను, అతడు మొదలైన జీవభావం కూడా భావన మాత్రమే. ఈ సర్వము బ్రహ్మము కంటే వేరుగా ఏనాడు ఉండట్లేదు. అట్టి బ్రహ్మము అణువు కంటే కూడా అణువు. ఆ బ్రహ్మము యొక్క శుద్ధత్వము సూక్ష్మత్వముల విషయంకి వస్తే అది ఆకాశం కంటే కూడా అనేక రెట్లు మహోన్నతమైనది. ఆకాశకోశం కంటే కూడా అత్యంత శాంతమైనది. దానికి రూపమంటూ ఏదీ లేదు. అది దిక్కు కాలము మొదలైన వాటిచే బంధింపబడినది కాదు. అందుచేత అది విస్తృతము, అనాది, స్వప్రకాశము అయ్యున్నది. అట్టి చిద్రూప బ్రహ్మం లేని చోట వాసనలు, బుద్ధి, చిత్తము, ఇంద్రియములు, జీవము కూడా ఉండవు. ఈ విధంగా ఆ బ్రహ్మము పూర్ణమై నిరాకారమై ప్రశాంతమైనట్టి పరమపదముగా ఉత్తమ జ్ఞానులకు గోచరిస్తోంది. అయ్యేది స్వస్వరూపంగా, సర్వస్వరూపంగా, సర్వాంతర్యామిగా, సర్వాతీతంగా సర్వదా అనుభవమవుతోంది. అది ఎక్కడో ఉన్నది కాదు, ఎప్పటికో లభించేది కాదు. ఇప్పటికే సర్వజనుల యొక్క వాస్తవ స్వరూపంగా ఎల్లవేళలా లభించేయే ఉన్నది. ఒకసారి నీ చిత్తవృత్తులను నిరోధించు, మనస్సును సిద్ధం చేసి చూడు. అప్పుడు మిగిలి ఉండేది ఏది? చిత్తవృత్తులన్నింటినీ నిరోధిస్తే ఆ అవర్ణనీయ సాక్షి చైతన్యమే చిత్ అనబడు పరమాత్మ. అట్టి తత్వానుభవం సమయంలో ఈ దృశ్య జగత్తంతా నశిస్తుంది. శుద్ధ చైతన్య భావనచే దృశ్యము లేనిదగుడిచే దర్శనం కూడా లేనిదగుచున్నది. దర్శనం లేనప్పుడు ఇక ద్రష్ట ఎక్కడుంటాడు? అట్టి త్రిపుటి లయించగా భాషించున్నదే బ్రహ్మం యొక్క స్వరూపానుభవం. ఆ త్రిపుటంతా భాషిస్తున్నది ఆ బ్రహ్మం వల్లనే. అది భాషించని క్షణమే లేదు. దాని అనుభవం మాత్రం ఈ త్రిపుటి పట్ల కించిత్ తన్మయత్వం కారణంగా మరుగున పట్టడం జరుగుతుంది. ఆ బ్రహ్మస్వరూపం యొక్క అనుభవం ఈ త్రిపుటి పట్ల కించిత్ తన్మయత్వం కారణంగా మరుగున పట్టడం జరుగుతోంది. జీవచైతన్యం యొక్క చైత్యభావము లోపించగా అప్పుడు మిగిలియుండు ప్రశాంత చిన్మాత్రమే ఆ పరమాత్మ స్వరూపం. చైత్యభావం అంటే విషయాలని ఆసక్తితో సమీపించి స్వీకరించే స్వభావం. అది లేకపోతే ఆ మిగిలి ఉండేది ప్రశాంత చిన్మాత్రమే. ఒకానొకడు శరీరాదులతో కూడినవాడే ఈ లౌకిక జగత్తునందు సంచరిస్తున్నప్పటికీ అతని చిత్తము శబ్దస్పర్శాది వికారముచే స్పృశించబడకయే నిర్లిప్తంగా, మౌనంగా, ప్రశాంతంగా ఉంటే అప్పుడు ఆ చిత్తము ఉండే స్థితే పరమాత్మ యొక్క స్వరూపము. మనస్సు స్వప్నరహితము, జాడ్యహీనము, అపరిచ్ఛిన్నము అయి ఉండగా అప్పుడు కలుగ్గల ఒకానొక సుషుప్త స్థితి వంటి అనుభవసారమే పరమాత్మ యొక్క స్వరూపము. ఆకాశం అంటే అంత శూన్యత్వమే, వాయువు అంటే పూర్ణత్వము, శిల అంటే ఘనత్వము. ఇవే ఈ చిన్మయ బ్రహ్మం యొక్క విశేషములు. అద్రష్ట యొక్క భావాతీత స్వరూపమే శుద్ధతత్వముగు ఆత్మ యొక్క రూపము. ఈ జీవుని యందు చైత్యభావము అంటే తెలియబట్టం, చిత్తభావము అంటే తెలుసుకుంటాం, ఈ రెండు శాంతిస్తే అప్పుడు మిగిలియుండు శాంతి రూప సత్తయే ఆ ఆది వస్తువు యొక్క స్వరూపం. చిత్ప్రకాశం యొక్క, ఆకాశ ప్రకాశం యొక్క, ఇంద్రియ వృత్తుల యొక్క అంతరంతరాల్లో సర్వదా వికసించి ఉండేదే బ్రహ్మం యొక్క స్వరూపం. సమస్త దృశ్య పదార్థములు మరియు అంధకారం కూడా ఏ అనాది అనంత చిచ్చక్తి వలన తెలియబడుచున్నాయి. ఒక్కసారి ప్రశ్నించి తర్కించి చూడు, అవి అది ఏ పరమాత్మ. ఈ జగత్తంతా యద్దాని యందు ఉత్పన్నమై అద్దానికి అభిన్నమైనప్పటికీ వేరైనట్లుగా కనపడుతోంది. ఏది వ్యవహారపరమే కూడా శిలలాగా నిశ్చేషితమై ఉన్నది. ఏది ఆకాశం కాకపోయినట్టుకి ఆకాశ స్వరూపమే ఉంది. అన్ని వైపులా అఖండితమై ఉన్నది. సర్వదా ప్రసరించుచు అనుద్వేగం ఉండి ఉన్నట్టి యద్దాని నుండి ఈ జ్ఞాని జ్ఞానము జ్ఞేయములు ఉదయించి అస్తమిస్తున్నాయి. దర్పణంలోని ప్రతిబింబ వస్తువులే యద్దానియందు ఈ జ్ఞాత జ్ఞేయములు ప్రతిబింబిస్తున్నాయి. అవి అదియే పరమాత్మ యొక్క స్వరూపం. మనస్సు జాగృత స్వప్నం నుండి విడివడినప్పుడు మహాచైతన్యము అనబడే సుషుప్తి దశ వంటి శుద్ధ చైతన్యమునందు ప్రవేశిస్తోంది. చరాచర సృష్టి లయమైనప్పటికీ అట్టి స్థితి యందు పరమాత్మ అనుభవమే మిగులుచున్నది. అచల స్వభావం గల స్థావర పదార్థములను చూస్తున్నాం కదా, వాటికి మనస్సు, బుద్ధి, ఇంద్రియములు లేవు. అయితే వాటి యందు శుద్ధ చైతన్య భావన మాత్రమే ఉన్నదనుకో, అట్టి స్థితిని పరమాత్మతో పోల్చవచ్చు. బ్రహ్మ, విష్ణు, హర, ఇంద్రాదులు కూడా నశించగా అప్పుడు పరమశివమగు సద్వస్తువు ఒక్కటే మిగిలి ఉంటుందో అద్దానికి ఎట్టి ఉపాధి ఉండదు. కాబట్టి నిరుపాధికము, నిర్వికల్పము అని పేరుతో చెప్పబడుతోంది. విశ్వసంజ్ఞ పరిత్యజించబడినప్పుడు ఇక ఆపై చైతన్యమందు బ్రహ్మమే శేషించుచున్నది. నీ యొక్క, నా యొక్క, ప్రతి ఒక్క జీవుని యొక్క నిత్యమై వెలుగుచున్న సత్యస్వరూపము ఆ పరమాత్మయే గాని వేరేమీ కాదు. వేరు అని తలచుటయే సంసారము, వేరు కాదు అని తలచుటయే అసంసార స్వరూప మోక్షము.